హాయ్ అండి, క్యాలీఫ్లవర్ పచ్చడి పెట్టేసుకుందామండి. వీటితోని వీటిని నీట్గా శుభ్రంగా చేసి పెట్టేసుకున్నానండి. ఇంతకుముందు వీడియోలో వీటిని ఎలా క్లీన్ చేసుకున్నానో చూపించాను కదండి. ఇప్పుడు ఈ ముక్కలతోని క్యాలీఫ్లవర్ పచ్చడి చేసుకుందామండి. చాలా టేస్టీగా ఎంతో బాగుంటుందండి క్యాలీఫ్లవర్ పచ్చడి. చూడండి, మనం రెడీగా పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్లోకి తగినంత ఉప్పును తీసుకుందామండి. ఉప్పులో ఏమి కూడా ఉండలు లేకుండా ఇలా నలుపుకుంటూ వేసేసుకోండి. నేను పచ్చడి ఉప్పుని యూజ్ చేస్తున్నాను. ఇవి పచ్చి ముక్కలేనండి. క్యాలీఫ్లవరు నీట్గా కడిగేసుకొని ఆరబెట్టేసి పెట్టుకున్న ముక్కలండి. ఇందులోకి తగినంత ఉప్పు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక అర స్పూన్ వరకు మెంతిపిండి వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసేసుకుందాం. మనం ఎంతైతే క్యాలీఫ్లవర్ని తీసుకుంటామో దానికి తగినంతగా ఉప్పు, తగినంత కారం, మెంతిపిండి వేసేసుకొని మొత్తం ముక్కలకి కలిసేలాగా ఇలా కలిపేసుకుందామండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మన చపాతీలో కానీ రైస్లో కానీ ఎందులో అయినా తినొచ్చండి. ఇప్పుడు వెల్లుల్లిపాయల నుండి కొంచెం వెల్లుల్లిపాయలు మరిన్ని తీసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఇలా కచ్చాగా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయ రెప్పల్ని ఈ క్యాలీఫ్లవర్ దాంట్లో వేసేసుకోండి. కొంచెం అంత పక్కకు ఉంచానండి, అవి తాలింపులో వేసుకోవడానికి. ఇలా వేసుకొని దీన్ని పచ్చి నూనెనండి, నేను శనగ నూనె తీసుకుంటున్నాను. శనగ నూనె పోసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకుందామండి. హీట్ చేయ అవసరం లేదండి, పచ్చి నూనె పోసేసి కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న దాన్ని చూడండి, ఇలా జావగా కలిసేలాగా కలుపుకోండి. ఉప్పు కారం సరిగా ఉందో లేదో, సరిపడాయో లేవో చూసేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టుకుందామండి. ఒక బాణీ తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసేసుకుందామండి. ఇందులో ముందుగా ఎండుమిర్చి వేసేసుకుందాం. పోపు దినుసులన్నీ వేసేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు ఇలా అన్నీ వేసేసుకోండి. ఇవన్నీ చక్కగా వేగే వరకు వేయించండి.
ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసేసుకుందామండి. మనం కొంచెం వెల్లుల్లి రెబ్బలను కచ్చా పచ్చాగా దంచి ఉంచుకున్నాం కదండి, వాటిని ఈ తాలింపులో వేసేసుకుందాం. కొంచెం అంతా పసుపు వేసేసుకోండి. ఫైనల్గా ఇప్పుడు కొంచెం అంతా ఇంగు వేసేసుకుందామండి. అంతేనండి, మన తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ తాలింపుని మన రెడీగా ఉన్న క్యాలీఫ్లవర్ పచ్చడిలో వేసేసుకుందామండి. స్టవ్ కట్టేసుకొని ఒక నిమిషం అలా ఉంచేయండి. ఇప్పుడు మన క్యాలీఫ్లవర్ పచ్చడిలో నిమ్మరసం వేసేసుకోవాలండి. కొంచెం అంతా మన పచ్చడికి తగినట్టుగా వేసేసుకోండి. నేనైతే ఒక నిమ్మకాయను వేస్తున్నాను. నిమ్మరసం వేసేసుకొని మన తాలింపు కొంచెం అంతా మరీ చల్లారాల్సిన అవసరం లేదండి, కొంచెం అంతా గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసేసుకోవచ్చు. చూడండి, నిమ్మరసం అంతా వేసి మంచిగా కలిపేసి ఇప్పుడు మనం పోపు పెట్టేసుకున్నాం కదా, దీన్ని మనం పచ్చట్లో వేసేసుకుందామండి. అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే క్యాలీఫ్లవర్ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది మనకి పది రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజుల వరకే ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఒకరోజు మగ్గిన తర్వాత ముక్కలు కొంచెం కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటుందండి. చూడండి, మొత్తం తాలింపుని కలిపేసుకున్నాం కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా క్యాలీఫ్లవర్ పచ్చడి చేసేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, నేను ఒక ముక్క తిని చూస్తున్నాను. చాలా బాగా కుదిరిందండి. ఉప్పు కారం అన్నీ చక్కగా సరిపోయాయి. మెంతుపిండి, ఎల్లిపాయలు అన్నీ కూడా చక్కగా ఉన్నాయండి. మంచి స్మెల్తో చాలా బాగుంది. నిమ్మకాయ రసం కూడా వేసాం కదండి, పుల్ల పుల్లగా చాలా బాగుందండి. దీన్ని వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు నీకు అన్నంలో వేసుకొని చూపిస్తున్నాను. చూడండి, వేడి వేడి అన్నంలో ఇలా కొత్తగా తయారు చేసుకున్న క్యాలీఫ్లవర్ పచ్చడి వేసుకొని వేడి అన్నంలో కొంచెం అంత నెయ్యి వేసేసుకుందామండి. చాలా కలర్ఫుల్గా ఎర్రగా ఉందండి పచ్చడి. చూడండి, కొంచెం అంత నెయ్యి వేసేసుకొని ఇలా కలిపేసుకొని తిన్నామంటే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి.
చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.